ఉత్తమమైన గురు శిష్యులెవరు? ఉత్తమమైన నడవడికతో తాను ఏదైతే చెబుతున్నాడో అదేవిధంగా ప్రవర్తిస్తున్నవాడు, సమస్త విషయాల మీద పరిజ్ఞానము అవగాహన ఉన్నవాడు, మంచి చెడు దేశ కాలమాన పరిస్థితులు తెలిసినవాడు, ఇంద్రియాల మీద పట్టు ఉన్నవాడు, గాంభీర్యము ఉన్నవాడు, లోభమంటే తెలియనివాడు, తన విద్యను కులమత ప్రేమలకతీతంగా అందించేవాడు ఉత్తమ గురువు. అట్టి ఉత్తమ గురువుని వెతకి ఆశ్రయించి సేవించేవాడు ఉత్తమ శిష్యుడు అవుతాడు. శిష్యునిలో శుభలక్షణాలు, ఇంద్రియాల పట్ల పట్టు ఉన్నవాడు, విద్య పట్ల అంకుటిత ఆరాధన ఉన్నవాడు, దీక్ష, పట్టుదల, కృతజ్ఞత సమపాళ్లలో ఉన్నవాడు, బుద్ధి కుశలత మితంగా భుజించేవాడు, పరానింద చేయనివాడు, పెద్దలను, గురువును, దైవమును గౌరవించి పూజించేవాడే ఉత్తమ శిష్యుడు.